బట్ అన్ఎక్స్పెక్టెడ్ గా మాకు జరిగిన ఒక సంఘటన ఏంటంటే క్రిటికల్ సిచ్యువేషన్. మా కీ ఫోబ్ లో బ్యాటరీ అయిపోయింది. మా కెమెరా కూడా దెబ్బ తీసింది మమ్మల్ని. ఆ కార్ కూడా చూడండి, ఫెన్సింగ్ మొత్తం విరిగిపోయింది. ఫెన్సింగ్ మొత్తం విరిగిపోయి ఆ కార్ కూడా అంత బోల్తా పడిపోయి అంత జరిగింది. మోస్ట్లీ అందరూ సేఫ్ ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నెల్లూరు టు అరకు అని అంటే ఒక 1 day 2 days trip అని కాదండి, ఒక 1 వీక్ ట్రిప్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసాము. అందుకే ఈ సామాన్లన్నీ సెట్ చేసుకున్నాము. సో ఒక్కసారి ఏమేమి సెట్ చేసుకుంటున్నా అంటే ఆల్మోస్ట్ అవ్వలేదు, కొంచెమే అయింది. సో ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. ప్రస్తుతానికి బట్టలు ఒకటే హడావిడి లేకుండా బట్టలు మర్చిపోతామేమో అని చెప్పేసి ఏదన్నా ఫస్ట్ బట్టలు అయితే సర్ది పెట్టేశాను. అవి కూడా కొన్నే సర్దాను, చూద్దాం.
మొత్తానికైతే పొట్టి సాధించిందండి మనం ట్రిప్కి వెళ్ళాలనేసి. దానికోసంగా కొన్ని థింగ్స్ పెట్టుకున్నాను. ఇదేంటంటే SD card అనమాట. మనకు అక్కడ డేటా కావాలి కదా, ఆ డేటాని కవర్ చేసుకోవడం కోసం కొంచెం పెద్ద పెద్ద హార్డ్ డిస్క్లు ఉంటాయి. సో కొంచెం స్మార్ట్ కోసంగా దీన్ని తీసుకున్నాను. అలానే ఓ వైర్ ఇవి, సో ఈ ఇట్లా ఈ జోన్లో ఉంటాయి. తర్వాత దానికోసంగా ఒక పవర్ బ్యాంక్ అన్నట్టు, అండ్ మొత్తం ఈ ఎలక్ట్రానిక్ సంబంధించిన థింగ్స్ అన్ని దీంట్లో పెట్టుకున్నా.
చూడండి, నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టాను. ఇవైతే ఐరన్వి కాబట్టి నీట్గా ఉండాలని చెప్పేసి లాంగ్ ఫ్రాక్స్ అండ్ కొన్ని డ్రెస్సెస్ అండ్ ఈ బెడ్షీట్. ఓకే, దీనికంటే ముందు ఫస్ట్ నేను దీన్ని లాక్ చేయాలి. లాక్ చేసి పెడితే ఎటు వెళ్లకుండా ఉంటాయి. యా, సమ్వాట్ బెటర్ ఇది నాకు వచ్చింది. ఎందుకంటే ట్రిప్స్కి అంతగా వెళ్ళిన మొహం కాదు నాది. ఫస్ట్ ట్రిప్, పెళ్ళైన తర్వాత ఫస్ట్ ట్రిప్ అనడం కన్నా నా లైఫ్లో బుజ్జితో ఇది ఫస్ట్ ట్రిప్, లాంగ్ ట్రిప్ అనుకోవచ్చు. ఎప్పుడన్నా జస్ట్ ఈ ఒక వర్క్ మీద వెళ్ళడమే కానీ ఒక ట్రిప్గా అనుకొని వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అండ్ పెళ్ళైన తర్వాత కూడా ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ ట్రిప్ కాబట్టి ఏదో ఆ మాత్రం వచ్చింది. మీకు ఎవరికన్నా ఏమన్నా సజెషన్స్ ఇలా చేస్తే బాగుంటుంది ట్రిప్కి వెళ్ళేటప్పుడు అని ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెడితే నెక్స్ట్ నేను ట్రిప్కి వెళ్ళేటప్పుడు నాకు యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నాకు ఉన్న నాలెడ్జ్లో, నాకు తెలిసిన నాలెడ్జ్లో మేము చేసుకొని వెళ్తున్నాము. అంటే నాకంటే ఎక్కువ చెర్రీకి నాలెడ్జ్ ఉంటుంది ట్రిప్కి వెళ్ళడానికి కాదు, ఎలా ఆర్గనైజ్ చేయాలి, స్మార్ట్గా ఎలా చేయాలనేది చెర్రీకి ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసిన దాంట్లో నేను చేస్తున్నాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఓకే,
DJI ఇది ఒక యాక్షన్ కెమెరాకి సంబంధించింది. సో ఇదేంటంటే మన వైడ్ యాంగిల్స్ కావాల్సినవన్నీ సో ఇది కవర్ చేస్తుంది. కొంచెం కొంతమంది చూసుంటారు బ్లాగ్స్లో హెడ్ తలక పెట్టుకుంటారు, సైకిల్స్ పెట్టుకుంటారు. సో దానికోసం ఈ థింగ్స్ అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ ట్రిప్లో మోస్ట్లీ మనం ఎంతవరకు డేటాని కవర్ చేయగలమో అంతవరకు డేటాని కవర్ చేసి మేము తిరిగిన వాటిల్ని సో కొంచెం ఆ మెమొరబుల్ థింగ్స్
ప్లీజ్
ఆ మెమరబుల్ థింగ్స్ని మేము స్టోర్ చేసుకుంటూ అట్ the same time మీకు కూడా ఆ హ్యాపీనెస్ని మీతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాం మేము.
ముందుగానే నాకు వార్నింగ్ ఇచ్చాడు, ఎక్కువ లగేజ్ వద్దు, ఒక్కటే చాలు, ఇద్దరిది కలిపి ఒకే దాంట్లో పెట్టు అని. పెద్ద వార్నింగ్ ఏవో జరిగింది. అందుకే ఇద్దరిది కలిపి ఒక బ్యాగు. ఎప్పుడన్నా చూసారా ఇట్లాగా అమ్మాయిలంతా కలిపి ఒక సగం బ్యాగ్ రావడం? ఇదే ఫస్ట్ టైం. మామూలుగా అయితే నేను ఈ బ్యాగ్ అంతా నింపుకునేదాన్ని తెలుసా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అండ్ నేను అంత ప్రొఫెషనల్ వ్లాగర్ని అయితే కదండి, మనం కంటెంట్ క్రియేటరే కానీ వీటన్నిటి మీద కొంచెం నాలెడ్జ్ తక్కువ.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
సో నాకు తెలిసిన వ్లాగర్ దగ్గర కొంత నాలెడ్జ్ తీసుకొని ఇది ఈ రోడ్ మైక్ సెట్స్ ఇవన్నీ కొంచెం అన్నీ తీసుకెళ్తున్నాను. ఎలా వస్తుందో నాకు తెలీదు. ఇంకొకటి ఏంటంటే నాకు ఫుల్ కాన్ఫిడెంట్, మీరు కామెంట్స్ చేస్తారు కదా, ఆ కామెంట్స్లో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ దొరకద్ది. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా నేను ఎంతో కొంత నేర్చుకొని ఈ వ్లాగ్ పక్కాగా నేను ఎలాగోలాగా సక్సెస్ అయ్యేలా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా.
సో చూడాలి, క్యాంప్ వేసుకుంటాం అనుకుంటున్నాం. క్యాంప్ అంటే అది కాదు, అంటే ఫైర్ క్యాంప్ కాదు, జస్ట్ ఎక్కడన్నా కూర్చొని బుడ్డిలాట ఈ కెటిల్లో హాట్ వాటర్ పెట్టుకొని తాగుతాం అనమాట.
అండ్ ఈ బట్టలు పెట్టుకునే దానికోసం అండి, ఇది ఏంటంటే దీంట్లో కొంచెం ఒక స్పెషల్ ఉంది, కొంచెం వెయిట్ చేయండి మీకు అర్థమైపోద్ది. పెట్టుకొని లాక్ చేసేస్తాం. ఇది ఇలా రానప్పుడు ఇంకొకటి ఇచ్చాడు అనమాట మనోడు. ఏం చేయాలంటే ఇది కొంచెం ఇలా సెట్ చేసుకొని చిన్నగా ఇలా పట్టుకొని ఇలా ఇలా అంటూ మళ్ళీ పట్టుకొని మళ్ళీ ఇలా అంటే ఇది ఇలా సెట్ అయిపోద్ది అన్నారు. అయిపోయింది. సో అయిపోయింది, ఇది ఇలా కవర్ అయిపోయింది కదా. దీంట్లో ఉన్న ఒక స్పెషాలిటీ ఏందో నేను ఇప్పుడు చూపిస్తా. స్పెషాలిటీ ఏంటంటే దీన్ని క్లోజ్ చేసి, అంటే లైక్ క్యాప్ క్లోజ్ చేసి దీనికి ఒక పంప్ వస్తుంది. పంప్ కంటే ఇంకా స్మార్ట్గా ఏందనంటే ఈ బ్లోవర్ పెట్టి కొట్టామనుకో మొత్తం దీంట్లో ఉన్న గాలి మొత్తాన్ని పీల్చి అవతల బాగా ఒకటి స్పేస్ చాలా దొరుకుతుంది. మళ్ళీ ఇంకొకటి మొత్తం దీంట్లో ఉన్నంత పీల్చేస్తుంది. పీల్చేసిన తర్వాత చేసేసామా, దీనికోసం ఒక స్పేస్, చాలా స్పేస్ ఫ్రీ అయిపోద్ది అనమాట. అందుకోసం
జర్నీలో మనకి హెల్దీ ఫుడ్ దొరకదని చెప్పేసి చెర్రీ చేసిన ప్లాన్ ఇది. బ్రౌన్ బ్రెడ్స్ ఇవి అండ్ దీని పీనట్ బటర్.
ఇవి వచ్చేసి ఇన్స్టాంట్ చపాతీస్. స్టవ్, బొడ్డ స్టవ్. చిన్నప్పుడు దీన్ని చూసినప్పుడల్లా నాకు చిన్నప్పుడు మనం బుడ్డిలాట ఆడుకునేది గుర్తొస్తుంది. బుడ్డ స్టవ్ అన్నమాట, చాలా బాగుంది. దీంట్లోనే మేము వండుకోబోతున్నాం. ఇదిగోండి చక్కగా ఇది ఎలా తీస్తారో కూడా ఎగ్జాక్ట్గా నాకు తెలియదు. సో వీటన్నిటిని కాళ్ళన్నీ బాగా లాగేసి చేతులు బాగా పెట్టేసి ఇలా పెట్టేసి మేమేమేమైతే తీసుకుంటున్నాము. ప్యాన్ ఒకటి తీసుకున్నాము. దీనికి ఇది ఎలా వస్తుంది, ఇది ఆటోమేటిక్గా కాదండి, వాటికి కూడా గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి. ఈ గ్యాస్ సిలిండర్స్ ఇట్లా ఫిక్స్ చేసుకుంటాము. ఇది కూడా నేను మళ్ళీ చేసి చూపిస్తాను కంప్లీట్గా. ఓకే, ఇలా గ్యాస్ సిలిండర్ ఫిక్స్ చేసేస్తాము. అండ్ ఆన్ చేసేసి ఈ ఫ్రై ప్యాన్, అది ప్యాన్ పెట్టుకొని చపాతీలు కాల్చుకొని తింటాము.
అండ్ నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి. అండ్ మన థింగ్స్. ఈ పుట్టదానికి ఏమైందే సరే పాపం దాన్ని కూడా చూసుకోవాలి. అండ్ దానికోసం ఒక రింగ్ లైట్, రింగ్ లైట్కి మళ్ళీ SD card, ఈ SD card కావాలి. డీజే సెల్ఫీ పై నుంచి తీస్తాం జమ్మని దానికోసం. తర్వాత ఇది అంటే మా రాత్రిపూట కొంచెం ఇబ్బంది అవుతుపోద్దేమోనని చెప్పేసి ఒక చిన్న లైట్ సెట్ చేసా. ఊరికే ఇలా పెట్టామా, ఇలా తిప్పామంటే లైటింగ్ మనకు వస్తుంది. మనకు కరెంట్ గిరంట్ ఏమీ లేదు, ఎర్త్ లైట్ లాగా అనమాట. మళ్ళీ తీసేస్తే ఆఫ్ అయిపోతుంది.
ఓపెన్ చేయడం అయితే బాగానే ఓపెన్ చేసేస్తా, కానీ క్లోజింగ్ అయితే నాకు రావట్లేదు. ఇది స్టక్ అయిపోయింది. ఇది ఎలా క్లోజ్ చేయాలో ఇంకా చెర్రీకే వదిలేస్తాను. చేసే ఎప్పుడు యూజువల్గా చేసేదే కదా, ఏదో ఒకటి చేసేయడం, చెర్రీకి ఇచ్చేయడం, చెర్రీ ఫిక్స్ చేయడం, అంతే. రావట్లేదు ఇది ఎట్లా చేయాలనేది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఓకే, చెర్రీ ఫిక్స్ చేస్తాడు దీన్ని ఎందుకు. ఇవన్నమాట సిలిండర్స్ 4 తీసుకున్నాము, ఇక్కడ 2 ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా 2 కూడా సెట్ చేసుకుంటాను. అండ్ ఇదంతా కూడా ఇది ప్యాక్ చేయాలి. ఇది ఒక బాక్స్ తీసుకున్నాము. దోమల కడ్డీలు ఉంటాయి కదా, ఎక్కడన్నా దారిలో ఆగినప్పుడు మనకి దోమలు ఉంటాయి కదా, అంటే చల్ల ప్రదేశంలో ఖచ్చితంగా చెట్లు ఉంటాయి కాబట్టి ఆ చెట్ల దగ్గర దోమలు ఉంటాయి కాబట్టి దానికోసంగా తీసుకునేది. ఓడోమాస్ తీసుకోవడం మర్చిపోయా, ఓడోమాస్ కూడా తీసుకోవాలి, అక్కడ పెట్టాను. అండ్ దీనిని పెట్టుకోవడానికి, సెట్ చేసుకోవడానికి ఒకవేళ మట్టి ఉంటే ఓకే, మట్టి లేనప్పుడు ఇది స్టాండ్. నెక్స్ట్ హ్యాండ్ వాష్ ఒకటి, ఎగ్స్ తీసుకున్నాము. అంటే ఒకవేళ పీనట్ బటర్ అని కాకుండా ఏమన్నా సెకండ్ చాయిస్ కోసము బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడానికి, అలానే ఎగ్ రోల్స్ అవి వేసుకోవడానికి చపాతీస్తో తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి ప్లేట్స్, గ్లాసెస్ ఫుడ్కి. ఇది కూడా సెట్ చేయడం రావట్లేదు, చెర్రీకే వదిలేస్తాను. దీనికి సాల్ట్, చిల్లీ పౌడర్ కూడా తీసుకున్నాను ఎగ్లో మిక్సింగ్కి. సూప్స్, ఈ రిఫ్రెష్మెంట్ కోసం మెంతోస్ తీసుకున్నాము. అండ్ స్పూన్స్, టైట్నెస్ కోసం క్లిప్స్ కూడా. సో ఇది చపాతీ తీయడానికి పనికి వస్తుందని ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే నా టర్న్ ఇదన్నమాట, అంటే నా సెక్షన్ ఇది. చెర్రీ సెక్షన్ వేరే ఉంది, చాలా ఉంటాయి చెర్రీ సెక్షన్. ఇది కూడా మోయలేకపోతున్నా. అమ్మా, ఇదేంటో తెలుసా? ఎనీవేర్ రూమ్. అంటే డోరేమోన్ ఓపెన్ చేయగానే ఎనీవేర్ డోర్ వస్తుంది కదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతాడు పాకెట్ లోంచి తీసి. అలాగా మేము దీన్ని కార్ లోంచి తీసి ఇలా ఇసిరేయగానే ఒక పెద్ద రూమ్ లాగా తయారవుతుంది. చూడండి, ఇలా వస్తుంది, అలా వస్తుంది. సో దాని లోపలికి వెళ్ళిపోయి మనం డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేయచ్చు. సో దానికోసంగా ఇది చాలా రోజులైంది తీసి పెట్టి షూట్స్కి యూజ్ అవుతుందని, బట్ ఇప్పుడు ఈ ట్రిప్కి యూజ్ అవుతుంది.
మొత్తానికైతే అరకు ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మీ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా కావాలి. ఈ జర్నీ మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలని దయచేసి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాం, పదండి కుమ్మేద్దాం.
ట్రిప్కి స్టార్ట్ అయిపోయాం అని నా భాషలో చెప్పాను. Crazy Cherry boy मालूम तेरे को, क्रेजी क्वाइट బాయ్ मालूम तेरे को, वो सब मेरा पीछे है. ఈ Nellore to Araku 1 week trip లో ఫస్ట్ మేము ఒక మ్యాప్ అయితే ఒకటి వేసేసుకున్నాం అనమాట. స్టార్ట్ అయ్యే ముందుగా ఒక ప్లాన్ చేసుకున్నాం, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఫస్ట్ ఇక్కడికి వెళ్దాం, ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి అని ఒక ప్లాన్ అయితే మేము టీం కూర్చొని అంత ప్లాన్ చేసుకున్నాం. కాబట్టి అందులో ఫస్ట్ ప్లేస్ ఉలవపాడు. ఉలవపాడు తగులుతుంది అనమాట దారిలో. అక్కడికి వెళ్ళి మామిడి తోటకి వెళ్దాం అనుకున్నాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్ గా మాకు జరిగిన ఒక సంఘటన ఏంటంటే క్రిటికల్ సిచ్యువేషన్, మా కీ ఫోబ్ లో బ్యాటరీ అయిపోయింది. ఓ వెనక చూపిస్తున్నాడు చూడండి ఆ మనిషి, డీజే. మా కెమెరా కూడా దెబ్బ తీసింది మమ్మల్ని.
చాలా డిసప్పాయింట్ అయిపోయాడు.
వెరీ సాడ్ మూమెంట్. ఎందుకనంటే ఇప్పటికిప్పుడే ఇవన్నీ జరిగిపోవడం అనేది స్టార్టింగ్ లోనే ఖచ్చితంగా కొంచెం ఇబ్బందే. బట్ మనం రిసోర్సెస్ తో నడిచే వాళ్ళం కాదు కాబట్టి మన దగ్గర ఉన్న వాటితోనే కంటెంట్ క్రియేట్ చేయాలి కాబట్టి పాపం బిడ్డ ఎంత బరువు మోసుకుంటా ఏదో చేస్తుంది. ఫైనల్ గా ఆ టైంకి కొంత మంచి అవుట్పుట్ ని కవర్ చేయగలం అని అనుకుంటున్నాం. చూద్దాం.
సో చూడాలి మరి. ఈ ఇటు పక్క కెమెరా ఏదో సెట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు మా బిడ్డ. ఈ లోపు మళ్ళీ ఇంకొక సమస్య చెప్పాను కదా, కీ ఫోబ్ లో బ్యాటరీ అయిపోయింది. ఈ హైవే మీద ఎక్కడ సర్వీస్ పాయింట్ ఉంటుందో అక్కడికి వెళ్ళి చెక్ చేసుకొని అక్కడ సెట్ చేస్తారో లేదో, ఛార్జింగ్ పెడతారో లేదో చెక్ చేసుకోవాలి. సో ఇన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. మరి ఉలవపాడు మామిడి తోటకి ఎప్పుడు చేరుకుంటాం అనేది తెలీదు. మేము స్టార్ట్ అయ్యి కూడా ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయితే అయిపోయింది. 2 అవర్స్ లో మేము ఇంకా కావలికి కూడా, కావలి వచ్చామా బుజ్జి? రీచ్ అవుతున్నామా? కావలికి రీచ్ అవ్వబోతున్నాం. అంటే మాకు నెల్లూరు నుంచి కావలికి బేసిక్ గా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదన్నా బేసిక్ మామూలుగా అయితే.
బండి తోలే తోలకాన్ని బట్టి మనోడు కొంచెం నిదానంగా పోతాడు కాబట్టి, మంచోడు మంచి డ్రైవర్ కాబట్టి ఒక 1 అవర్ పట్టచ్చు.
సో 1 అవర్ పట్టొచ్చు, బట్ మాకు 2 అవర్స్ పట్టింది. ఇలాంటి అడ్డంకుల వల్ల సైడ్ కాపేసి చెక్ చేసుకొని సెట్ చేసుకొని అన్ని చేస్తుంటే ఇంకా ఉన్న అవైలబిలిటీ రిసోర్సెస్ తో ట్రై చేస్తున్నాము. నెక్స్ట్ దగ్గరలో ఎక్కడైనా మాకు గనక బ్యాటరీ రీఛార్జ్ కి దొరికితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
కానీ యాక్షన్ డీజే మాత్రం భలే దెబ్బ కొట్టేసింది వాయా. భలే నమ్మే దీన్ని.
చాలా ఎక్స్పెక్టేషన్స్ తో
ఏమైందో అల్లుకి కొంచెం ఫీల్ అయ్యాడో ఏమో, మిస్ అయింది.
వాడిని పెట్టుకొని, డీజే వాడిని పెట్టుకొని మామిడి తోటకి వెళ్ళొచ్చు అనుకున్నాం. బట్ మామిడి తోటకైతే వెళ్ళేది వెళ్ళేదే. ఓకే,
ఈడున్నా లేకపోయినా వెళ్ళేదే ఎరా.
వెళ్ళే దారిలో ఇక్కడ సైడ్ లో ఫెన్సింగ్ అంతా విరిగిపోయింది. ఆ కారు చూస్తే బోల్తా పడిపోయింది. ఏదో చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగినట్లుంది పాపం. మోస్ట్లీ అందరూ సేఫ్ ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి హైవే మీద వెళ్ళేటప్పుడు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఎందుకు అలా అయిందో ఏంటో తెలియదు కానీ చూడగానే చాలా షాకింగ్ గా అనిపించింది. అసలు ఆ కారు కూడా చూడండి, ఫెన్సింగ్ మొత్తం విరిగిపోయింది. ఫెన్సింగ్ మొత్తం విరిగిపోయి ఆ కారు కూడా అంత బోల్తా పడిపోయి అంత జరిగింది.
ఇది చూశాక మేము ఇంకెంత జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి అనేది అయితే నాకు అనిపించింది. సో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి.